హలో అండి, this is Reshma. ఈ వీడియోలో Sunday evening and Monday morning జరిగినవి కొన్ని షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ ఫైవ్కి పాపకు నచ్చిన ప్లేస్కి తీసుకెళ్తామని అబద్ధం చెప్పి పార్క్కి అని నాకు నచ్చిన ప్లేస్కి వెళ్తున్నాము, అదే నర్సరీకి. పార్క్కి వెళ్ళే రోడ్లోనే అనమాట నర్సరీ. పార్కుకనే బయలుదేరాము ఇంట్లో. మిడిల్లో నాకు మైండ్ మారిపోయింది. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. ఇండోర్ ప్లాంట్స్ అయితే ఈజీగా మనకి సాప్లింగ్స్ దొరికితే మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. అంటే కొన్ని స్టెమ్స్ దొరికినా మనం దాన్ని పెంచుకోవచ్చు. కానీ టైం టేకన్ అయినా కానీ అది వర్త్ అనిపిస్తుంది నాకు. ఇక్కడ నాకైతే చాలా ప్లేసెస్కి వెళ్ళాను, చాలా వెయిట్ కూడా చేశాను. నాకు అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్న, అంటే మెయిన్ మెయిన్ ఇండోర్ ప్లాంట్స్ ఉన్న ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడ లేరు. వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ నా దగ్గర ఉన్న రొటీన్ ప్లాంట్సే ఉన్నాయి. సో ఇలా కాదు, అట్లీస్ట్ కొన్ని తీసుకొని దాన్ని మళ్ళీ మల్టిపుల్ చేసుకుందాము, ఇండోర్లో పెట్టుకుందాము అని చెప్పేసి ఇవాళ సడన్గా నేను అనుకొని వచ్చాను. వచ్చి వెళ్ళడం అయితే ప్రతిసారి జరుగుతుంది, కానీ నాకు ఆ రేట్స్ చూడగానే ఇంకా తీసుకోవాలన్న ఆలోచన, పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ రెండు పోతుంది. చాలా కాస్ట్లీ అనిపిస్తుంది. ఇక్కడనే కాదు, మ్యాక్సిమం అన్ని నర్సరీస్లోనూ అలానే ఉంటుంది. ఒక చిన్న స్టెమ్ దొరికితే మనం ఈజీగా దాన్ని పెంచుకోవచ్చు, కానీ దానికే థౌజండ్ రూపీస్ ప్లస్ పెట్టాలి. అలాంటప్పుడు ఇంకా కొద్దిగా వెయిట్ చేద్దాంలే అనే డైలమాలాకు ఉంటాను నేను ప్రతిసారి. లాస్ట్కి కొన్ని అరేకా పామ్ మొక్కలు అయితే చాలా హెల్తీగా కనిపించాయి, ఫ్రెష్గా కనిపించాయి. సో దీన్ని కొనుక్కున్నాను, త్రీ హండ్రెడ్ పడింది. అంటే ఈ సైజెస్, హైట్ వైజు, ఇంకా పాట్ కొద్దిగా లగ్జరియస్ పాట్ ఉంటే దానితో సహా మనకి కాస్ట్ అనేది వేస్తున్నారు. నేను పాట్తో కాకుండా వితౌట్ పాటే తీసుకున్నాను. మొత్తం నాకు త్రీ హండ్రెడ్ పడింది. ఇంకా కొన్ని రైన్ లిల్లీస్ తీసుకున్నాను. ఈ సీనరీ ఏంటంటే మేము వస్తున్న దారిలో జస్ట్ ఒక వేస్ట్ వాటర్లో వచ్చిన మొక్కల్లో ఎంత వండర్ఫుల్ ఫ్లవర్స్ అయితే నేను ఎక్కడ చూడలేదు. అంటే మనం తామర పూలు ఎక్కువ చూస్తాం ఇలాంటి వాటర్లో. ఇది ఈ చెట్ల పేరు నాకు ఐడియా లేదు. ఫ్లవర్స్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కొన్ని దగ్గరికి వెళ్ళి కొన్ని తీసుకున్నాను. నాకు ఆ ఆకులు కూడా చాలా కర్వీగా ఫ్యాన్సీగా కనిపించాయి. అందువల్ల నేను ఆ చెట్లు కూడా రెండు పెరుక్కునేసాను ఆ తోటలో నుంచి. అండ్ ఈ చెట్టు మనం ఇంటికి తీసుకొచ్చాము. అండ్ అక్కడ నర్సరీలోనే కట్టింగ్స్ చేసి కొన్ని వేస్ట్ కింద పడేస్తున్నారు. ఇది ఎప్పుడో కట్ చేస్తున్నారు, జెడ్ జెడ్ ప్లాంట్. దీన్ని వాటర్లో వేస్తే టూ త్రీ వీక్స్కి కొద్దిగా వేర్లు వచ్చి మొలకి మొలకెత్తే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఆ నమ్మకంతో తీసుకొచ్చాను. బాగా డ్రై అయిపోయింది, చాలా రోజులు అయినట్టుంది కట్ చేసి. అండ్ నా చేతిలో ఉండేది వచ్చేసి కాయిన్ మనీ ప్లాంట్ అంటారు. అండ్ ఇవి రైన్ లిలీస్ నేను తీసుకున్నాను. Three colours, white, pink and orange. దీన్ని వీటిని అన్ని రేపు రీప్లాంట్ చేయాలి. అండ్ టూ డేస్ అన్నా త్రీ డేస్ అన్నా మన ఇంటి అట్మాస్ఫియర్కి సెట్ అవ్వాలి. ఒక్కో పాట్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అయింది. పింక్ అయితే లోపల బల్బ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ వైట్ కానీ తక్కువ ఉన్నాయి. ఇది జినియా సీడ్స్, సీడ్స్తో ఫ్లవర్ ప్లాంట్ వస్తుంది. అన్ని మల్టీ కలర్స్ అన్నారు కాబట్టి తీసుకుని ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మండే మార్నింగ్ రోజు నైట్ అయితే ఇలా పెరుగు వేసి పెట్టేస్తాను, పేర పెట్టేస్తాను. Morning early morning half litre దాకా మజ్జిగ ఇచ్చేస్తాను మా ఆయనకి. ఒక షార్ట్లో కూడా నేను షేర్ చేశాను. ఎందుకంటే మేము అక్యుపెంక్చర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం మా ఆయనకి బ్యాక్ పెయిన్ కోసము. ఆవిడ ఏమన్నారంటే ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఒక హాఫ్ లీటర్ టు ఇంకా ఎక్కువ తీసుకున్న, అంటే మన వల్ల ఎంత కెపాసిటీ అయితే అంత, వన్ లీటర్కి ఇంచుమించు. సో మా ఆయనకి అసలు పెరుగు మజ్జిగలో అలవాట్లేదు. ఇంకా మేడం చెప్పారు ఇంకా బ్యాక్ పెయిన్కి అది ఒక హెల్ప్ అవుతుంది. అంటే బ్యాక్ పెయిన్ కోసం అని కాదు, దాంట్లో ఎక్కువ మనకు తెలిసిందే కదా, పెరుగు చాలా మంచిది, మజ్జిగ మంచిది, మన స్టొమక్ యాసిడ్స్ని అన్ని బ్యాలెన్స్ చేయడము, కూల్ చేయడము, లేదంటే డైజెషన్ ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసి మన బాడీని దానికంతటా హీల్ చేసుకునే కెపాసిటీని పెంచుతుందంట. సో దానివల్ల కంపల్సరీ మ్యాక్సిమం వీక్స్లో సెవెన్ డేస్లో అంటే ఒక ఫైవ్ డేస్ కన్నా నేను కంపల్సరీ చెక్ ట్రై చేస్తూ ఉంటాను. ఇందులో కూడా ప్యాకెట్ పెరుగుతో చేసిన మజ్జిగకి ఈ మజ్జిగకి అస్సలు పోలికే లేదండి. ట్రస్ట్ మీ, ఎంత టేస్టీగా అంత బాగుంటుంది. మనకు తెలిసిందే కదా, స్వచ్ఛమైన ఆవు పాల దగ్గర నుంచి చేసింది వచ్చేసి చాలా బటర్ కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది మజ్జిగ చేసేటప్పుడే. సో దాంట్లో న్యూట్రిషనల్ వాల్యూస్ ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ప్రిఫర్ చేస్తాను ప్రతిసారి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వైట్ రైస్తో పాటు వేరుశనగ పప్పులు వేసిన సొరకాయ ఫ్రై తాలింపు అండ్ వంకాయ బజ్జీ ఆర్ వంకాయ పుల్లగూర అంటారు ఒక్కొక్క ఏరియాలో, అండ్ చకోడీలు, ఇవి బేకరీ నుంచి తీసుకొచ్చింది. ఇవి మ్యాక్సిమం నేను ఎంటర్టైన్ చేయను, అంటే ఇంట్లో ఇవి ఉండవు, కానీ నిన్న ఎందుకో మా ఆయనకి తినాలనిపించి తీసుకొచ్చారు కాబట్టి ఆయనకే పెట్టి సేల్ చేసేస్తున్నాను. అండ్ మ్యాక్సిమం ఆ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూనో, లేదంటే ఇంట్లో రీసెంట్గా చేశాను నువ్వులు పల్లి ఆ ఫ్లాక్స్ సీడ్స్ వేసిన లడ్డు, ఇలాంటివి పెడుతూ ఉంటాను. ఇవి లేని పక్షాన any boiled egg, fruits, nuts ఏదో ఒక దాంట్లో ఒక న్యూట్రిషనల్ వాల్యూ ఉండేలాగా మన నా ప్రయత్నం అంతా నేను చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారంటే వియర్డ్, చాలా వియర్డ్గా ఎల్లో కలర్ నెయిల్ పాలిష్, అది నేను కాదు, మా పాప బలవంతంతో అతి బలవంతంతో ఏడ్చి ఏడ్చి పెట్టింది. అసలు నాకు నెయిల్ పాలిషెస్ అలవాటే లేదు. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ ప్లస్ అయిపోయింది నేను పెట్టుకొని. ఈవెన్ నా మ్యారేజ్కి కూడా నేను పెట్టుకునింది లేదు. ఇంకా తను గోల తట్టుకోలేక నేను ఏదో గీకింది. అండ్ తనకి స్నాక్స్కి వచ్చేసి ఇవాళ వాటర్ మెలన్ పెడుతున్నాను. తనకి స్నాక్స్ విషయంలో నాకు చాలా కామెంట్స్ వస్తూ ఉంటుంది. నేను స్టార్టింగ్ ఇప్పుడే ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్గానే తను వెళ్తుంది స్కూల్కి కాబట్టి నేను maximum most of the times fruits కానీ ఉంటుంది, ఎక్కువ వాటర్ మెలన్ తను లైక్ చేస్తుంది. లేదు అంటే నట్స్ ఉంటుంది. నట్స్తో అసలు నాకు వరీ ఫ్రీ, హ్యాపీగా ఒక నాలుగు పది పిస్తా పప్పులు, పిస్తా ఎక్కువ తింటుంది తను, పది అండ్ ఒక రెండు మూడు క్యాష్యూస్, ఒక రెండు బాదామ్స్, కిస్మిస్ కొన్ని వేసేసి డేట్స్ ఒకటో రెండో పెట్టేసి ఇచ్చేస్తాను. హ్యాపీగా తిన ఖచ్చితంగా ఖాళీ అయిపోయి వస్తుంది. మామూలుగా తను ఇంట్లో ఉన్నప్పుడు కూడా తనకు అదే అలవాటు. షాప్లో చాక్లెట్స్ కానీ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఇంకేది కానీ ఇవి చకోడీలు ఇవన్నీ రేర్ తీసివ్వడం తనకి, తిన తను తినడం కూడా చాలా రేర్. ఇస్తే తింటుంది, శుభ్రంగా తింటుంది. వాటికి ఎక్కువ టేస్ట్ బడ్స్ అట్రాక్ట్ అవుతాయి కదా ఏ ఏజ్ వాళ్ళకైనా. తను కూడా ఇస్తే తింటుంది, కానీ నేను ఇవ్వను అంతే. తనకి తక్కువ పరిచయం అలాంటివి. సో నాకు తెలిసినంత వరకు, నాకు అవేర్నెస్ ఉన్నంత వరకు తనకి ఇవ్వకూడదు, కొద్దిగా అవాయిడ్ చేయాలని అనుకుంటాను. నా ప్రమేయం లేకుండా ఎవరైనా రిలేటివ్స్ వస్తే తీసుకొస్తూ ఉంటారు. మేమే ఎప్పుడైనా షాప్స్కి వెళ్ళినప్పుడు తను సడన్గా చూసేసి నాకు కావాలి అని పట్టుకుంటుంది, గోల్ చేస్తుంది. సో అలాంటప్పుడు తప్పక ఒకటి చాక్లెట్ తీసిచ్చి దాంట్లో ఓపెన్ చేసి ఇమ్మంటే కవర్ కవర్లోనే తనకు తెలియకుండా తుంచేసి తనకు హాఫే ఇస్తాను. అది ఓన్లీ కవర్ అని చెప్పి ఈవెన్ పడేయనైనా పడేస్తాను, కానీ నేను తిన్ను, తనకి ఇవ్వను. ఎలాంటి చాక్లెట్స్ అయినా కూడా అలానే చేస్తాను. దాన్ని కొరకాలి తీయాలని కొరికే సాకులో దాన్ని కొరికేస్తాను, హాఫ్ చేసేసి ఆ హాఫే ఇస్తాను. ఇదొక ట్రిక్. రిమైనింగ్ చాక్లెట్ కవర్తో పాటు పడేస్తాను, ఎంటీ కవర్ అమ్మా అని చెప్పేసి. తను చెక్ కూడా చేయదు, ఇంకా అంత ఏజ్ రాలేదు, చెక్ చేసే ఏజ్ వస్తే ఇంకా అది కూడా అయిపోతుంది అనుకోండి. సో అలా ఆ తీసిచ్చే పరిస్థితులు, తనకు కనిపించే పరిస్థితులు మనమే తగ్గించుకోవాలనుకుంటాను. ఇంకా అదొకటే సొల్యూషను. ఇంకా రిమైనింగ్ ఏదైనా మనం తినిపించాలి, కొత్తగా అలవాటు చేయాలంటే మనకి చాలా కష్టము. అలాంటి ఫుడ్స్కి అయితే అసలు ఎఫర్టే అవసరం లేదు, హ్యాపీగా తినేస్తారు. అది ఇన్బిల్ట్గా వస్తుంది ఏ పిల్లలకైనా. ఇంకా స్నాక్స్ బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకునేసి ఆఫ్టర్ టూ డేస్ స్కూల్కి వెళ్తుంది. సో ఎవ్రీ సాటర్డే సండే వాళ్ళకి హాలిడే ఉంటుంది. ఇవాళకి వీడియో అంతే. మీరు హ్యాపీగా డే స్టార్ట్ చేశారని అనుకుంటూ బాయ్.